ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే రాగి ఇడ్లీ ఎలా చేసుకోవాలో చూద్దాం. దీన్ని అల్లం చట్నీతో తింటే చాలా బాగుంటుంది. ఇది హెల్త్కి చాలా మంచిది కదా. షుగర్ పేషెంట్స్ కానీ, ఇంకా వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కానీ, బరువు తగ్గాలనుకున్న వాళ్ళు ఈ రాగి ఇడ్లీ చాలా హెల్ప్ చేస్తుంది. ముందుగా మనం మినపప్పుని ఒక ఎనిమిది గంటలు నానబెట్టుకోవాలి. ఇది పొట్టు మినపప్పు. దీని పొట్టు తీసేసాను. తీసేసి దీన్ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. దీన్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. రాగులు చాలా మంచిది కదా హెల్త్కి. బాడీ గట్టిగా ఉంటుంది, ఇంకా కాల్షియం కూడా ఎక్కువ ఉంటుంది రాగుల్లో. ఎముకలు బలహీనంగా పెలుసు బారిపోయినట్టు, ఇంకా కీళ్ళ నొప్పులు అలాంటి వాళ్ళకి రాగులు ఎక్కువ తీసుకోమంటారు కదా. ఇలా రాగి ఇడ్లీలు తీసుకుంటే హెల్త్కి చాలా మంచిది. ఇవి చూసారు కదా అటుకులు, ఇవి లావు అటుకులు. వీటిని ఒక ఐదు నిమిషాలు ముందు కడిగేసి, రెండు మూడు సార్లు కడిగి ఒక ఐదు నిమిషాల ముందు నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఇవి కూడా మిక్సీ జార్లో వేసుకుని కొద్దిగా వాటర్ వేసి మెత్తగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇవి బ్రౌన్ అటుకులు, అంటే బ్రౌన్ అంటే ఊర్లో చేస్తారు కదా, పట్టిస్తారు, లావు అటుకులు అన్నమాట. పేపర్ లాగా ఉండే పల్చటి అటుకులు కాదు, లావుగుండే అటుకులు. వాటి వల్ల పెద్ద ప్రాబ్లం ఏముండదు. మరీ పల్చగా వైట్గా ఉండేవి మాత్రం తీసుకోకూడదు, కానీ ఇలాంటివి తీసుకున్నా ఏం కాదు. దీనిలో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే రాగి పిండి వేసుకోవాలి. మనం ఒక కప్పు మినప్పప్పుకి ఒక కప్పు రాగి పిండి వేసుకుంటున్నాను. మనం మార్నింగ్ టైంలో మినపప్పుని ఎప్పుడైతే నానబెట్టామో, రాగులు ఉంటే రాగులు కూడా అదే టైంలో నానబెట్టేసుకోవచ్చు. రెండు కలిపి మిక్సీ పట్టుకోవచ్చు. కానీ నేను పౌడర్తో చేస్తున్నాను, చాలా ఈజీగా చేసుకుంటాకి ఈజీ మెథడ్లో చూపిస్తున్నాను. ఇలా అయినా చేసుకోవచ్చు, లేదా రాగులు ఉంటే రాగులను కూడా విడిగా నానబెట్టేసి వేటికవి మినపప్పు ఇవి విడివిడిగా నానబెట్టుకుని మినపప్పు పొట్టు తీసేసి మనం రెండు కలిపి మిక్సీలో వేసుకోవచ్చు. లేదా మన దగ్గర పిండి ఉంటే ఈ విధంగా మినపప్పుని మెత్తగా పేస్ట్ చేసుకున్న తర్వాత దీనిలో కొద్దిగా సాల్ట్ అలాగే రాగి పిండి వేసి మంచిగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. మనం ఇడ్లీ వేసుకోవడానికి ఎంత లూజ్గా కావాలో చూసుకుని దాన్ని బట్టి వాటర్ వేసుకుని మంచిగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి.
చూసారు కదా, ఈ విధంగా కలిపి పక్కన పెట్టుకోవాలి. దీన్ని మూత పెట్టి మరుసటి రోజుకి మనం ఇడ్లీ వేసుకుందాం. ఇవి చూడండి మంచిగా పులిసింది. వేరొక క్యాన్లో నేను వేసేసి ఫ్రిడ్జ్ బయటే పెట్టేశాను. ఫ్రిడ్జ్లో పెడితే పులవదు, బయటే పెట్టుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ గిన్నెల్లో వేసుకుందాం. బాడీని గట్టిగా చేస్తుందంటారు రాగులు. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళ వరకు కూడా చాలా మంచిది రాగులు. మనం వైట్ ఇడ్లీ రవ్వ కంటే కూడా ఇలా రాగులతో వేసుకుంటే చాలా మంచిది, హెల్త్కి చాలా మంచిది కదా. మనం మినప్పిండి సేమ్ మినపిండి వేసుకుని ఇంకా ఇడ్లీ రవ్వ ప్లేస్లో మాత్రం ఈ రాగి పిండి వేసుకుంటున్నాం. మనం చూడటానికి కొంచెం కలర్ వేరేగా ఉంటాయి కానీ తెల్లగా ఉండవు, కానీ మనం మామూలుగా రెగ్యులర్గా వేసుకునే ఇడ్లీలాగా మన హెల్త్ కోసం మాత్రం ఈ విధంగా చేసుకుంటే చాలా మంచిది. షుగర్ పేషెంట్స్ కానీ ఇంకా వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి ఇది చాలా హెల్ప్ చేస్తుంది. చూసారు కదా, ఇడ్లీ పాత్రలో పెట్టుకుని ఒక పదిహేను నిమిషాలు ఐలో పెట్టి ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక ఐదు పది నిమిషాలు అలా ఉంచేయాలి, ఆ వేడి కొద్దిగా తగ్గే వరకు. అప్పుడు ఈజీగా ఇడ్లీలు వస్తాయి. ఇప్పుడు అవి తీసి నేను వేరే ప్లేట్లో పెట్టుకున్నాను. అలాగే అల్లపు చట్నీ కాంబినేషన్లో చాలా బాగుంటుంది. అల్లపు చట్నీ ఎలా చేయాలనేది ముందు వీడియోస్లో ఉంది. సంవత్సరం పాటు నిలువ ఉండే అల్లం పచ్చడి ఎలా చేయాలనేది ముందు వీడియోలో ఉంది, తప్పకుండా చూడండి. ఇది దేనిలోకైనా చాలా బాగుంటుంది. ఇడ్లీ, దోశ, రైస్ దేనిలోకైనా చాలా బాగుంటుంది. మనకి మార్నింగ్ టైంలో చట్నీలు చేసుకోవడానికి ఏమీ అడావుడిగా ఉన్నప్పుడు, టైం లేనప్పుడు ఈ విధంగా అల్లం చట్నీ చేసి పెట్టుకుంటే అన్ని టిఫిన్లోకి, రైస్లో కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, రాగి ఇడ్లీ ఎంత ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చో, ఇంకా హెల్దీ కూడా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే నేను వీడియో పెట్టుకున్న వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.